పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Mithuna రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం Mithuna రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే కొన్ని ప్రతికూలతలు Mithuna రాశి వారికి బలంగా గోచార రీత్యా కనిపిస్తున్నాయి. అంటే గోచార రీత్యా ప్రతికూలతలు కనిపించినప్పుడు సహజంగా మీకు ఇలానే ఉంటుంది. కానీ మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే బ్రహ్మాండమైన ఫలితాలు పొందుతారు. జనరల్గా Mithuna రాశి వారికి ప్రస్తుతం కనుక తీసుకుంటే కొంచెం ప్రతికూలతలు ఎక్కడున్నాయంటే ప్రధానంగా మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రాశికి ఆరవ స్థానంలో, శత్రుస్థానంలో, పాపస్థానంలో సంచరించడం యోగకారకం కాదు. రాస్యాధిపతి ఆరవ స్థానంలో సంచరిస్తే అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే పొట్టకు సంబంధించిన సమస్యలు, digestional problems, acidity problems, B P సంబంధించిన సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రమే కాకుండా మీ జన్మరాశికి చతుర్థాధిపతి కూడా బుధుడే. రాస్యాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. అవకాశాలు అనేటటువంటివి దగ్గర దాకా వచ్చినప్పటికీ వాటిని ఉపయోగించుకోలేకపోతారు. ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు వాటిట్లో మీ యొక్క టాలెంట్కి తగినంత మార్కులు తెచ్చుకోలేకపోవటం కానీ, అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరచలేకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు చాలా చాలా ఫోకస్ చేయాలి ఎడ్యుకేషన్ పరంగా. రెండవ స్థానంలో కుజుడు నీచంలో సంచరిస్తున్నాడు. కుజ స్తంభన యోగం జరుగుతున్నది. మాట్లాడేటటువంటి మాట మీకు తెలియకుండానే కఠినంగా మారుతుంది. కాబట్టి అత్యంత సౌమ్యంగా ఉండాలి. అనవసరమైనటువంటి వాగ్దానాలు చేయకూడదు. ఒక మాట కనుక ఇస్తే ఆ మాట నిలిపి నిలుపుకునేటట్టుగా ఉండాలి. అనవసరమైనటువంటి అబద్ధపు వాగ్దానాలు చేయటం వలన అప్రతిష్టలనేటటువంటి మిథున రాశి వారికి కలుగుతాయి. ఇది మాత్రమే కాకుండా రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు కుటుంబపరమైనటువంటి విషయాలలో కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అనవసరంగా కోపం తెచ్చుకోవటం, అంటే తల్లితోటి, తండ్రితోటి, అన్నదమ్ములతోటి మొదలైన విషయాల్లో కోపాలు తెచ్చుకోవటం, తద్వారా సమస్యలు పొందుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా కుటుంబపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికంగా కూడా సమయానికి రావాల్సిన ధనం చేతికి అంత కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రధానంగా తీసుకుంటే తృతీయ స్థానాధిపతి అయిన రవి మీ రాశికి ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే తండ్రికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి, లేదా తల్లికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే తృతీయాధిపతి మరియు చతుర్థ స్థానాధిపతి అయినటువంటి ఈ రెండు గ్రహాలు కూడా మీ రాశిగా ఆరవ స్థానంలో సంచరిస్తున్నాయి. కాబట్టి మిథున రాశిలో జన్మించినటువంటి వారు తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించండి. అయితే పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక జరుగుతుంటే స్త్రీ మూలకమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ఖర్చులను నియంత్రించుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం చాలా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగిపోవటం, తద్వారా ఆదాయం తగ్గటం, సమయానికి రావాల్సిన ధనం చేతికి అందకపోవటం, ప్రయాణాలలో సమస్యలు కలగటం అనేటటువంటిది మిథున రాశి వారికి ప్రధానంగా కనిపిస్తుంది. ఇదేమిటండి మిథున రాశి వారికి మొత్తం ప్రతికూలతలేనా, అసలు అనుకూలతలు లేవా అంటే కొద్దిగా అనుకూలతలు ఉన్నాయండి. ఇప్పుడు చెప్పేటటువంటి దాంట్లో విపరీతమైన అనుకూలతలు లేవు. ఎందుకంటే Narayana Sastry ఏదైతే అంటే ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో అదే చెప్తాం. అనవసరంగా లేనిది ఉన్నట్టుగా చెప్పి మీకు షుగర్ కోటింగ్ అంటే ఏదో తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వటం నా ఉద్దేశం కాదు. రాబోయేటటువంటి రోజులు కనుక కొంచెం అనుకూలంగా లేదు, ప్రతికూలంగా ఉన్నాయని తెలిసినప్పుడు కొంచెం జాగ్రత్తలు కనుక పడినట్లయితే, జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దాదాపుగా ప్రతికూలతలు తగ్గించుకోవచ్చు. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కూడా దశమాధిపతి అయినటువంటి గురుడు పన్నెండవ స్థానంలో ఉండటము, దశమ స్థానంలో రాహు యొక్క ప్రభావం, అష్టమంలో శుక్రుడి యొక్క ప్రభావము, చేసేటటువంటి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ కొంచెం అసంతృప్తి జ్వాలలు పెరిగిపోతూ ఉంటాయి. ఎంత పని చేసినా గుర్తింపు లేకపోవటం కానీ, అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వలేకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. ఒకే ఒక్క పాజిటివ్ ఇంపాక్ట్ ఎక్కడుందంటే మిథున రాశి వారికి భాగ్యస్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. ఈ శని యొక్క సంచారం, శని వీక్షణం మీ రాశికి లాభస్థానం మీద పడుతుంది. ఎలాంటి పని ప్రారంభించినప్పటికీ మిథున రాశి వారికి శని అత్యంత అనుకూలతను, యోగాన్ని కలిగించేటటువంటి స్థితిలో ఉన్నాడు. శని యోగాన్ని కలిగించేటటువంటి స్థితిలో ఉన్నాడు. రాహుకేతువులు కూడా కొద్దిగా అనుకూలమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి కారణం చేత, తొమ్మిదవ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఈ ప్రతికూలతలు తొలగిపోవటానికి ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారు డిసెంబర్ ఏడవ తారీఖు శనివారం, ఆ రోజు షష్ఠి ఉదయం పదిన్నర వరకు ఉంటుంది, ధనిష్టా నక్షత్రం. ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఆ రోజు ఈ రోజున మీరు శనివారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కనుక చేసినట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. ఏడవ తేదీన శనివారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసి కందులు కనుక దానం ఇచ్చినట్లయితే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే రుణబాధలు కూడా తొలగిపోతాయి. డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కొద్దిగా ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. ఒకటవ తేదీ అమావాస్య, ఆ రోజు కార్తీక అమావాస్య. ఈ ఒకటవ తారీఖున శివుడికి చక్కగా అభిషేకం చేయించి విభూతితో అభిషేకం చేయించుకోండి. తద్వారా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఇది చాలా అనుకూలమైనటువంటిది. అంటే కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి, వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి, కుటుంబ వాతావరణం ఆనందకరంగా మారుతూ ఉంటుంది. నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండే సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం. అంటే ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి, అగ్రిమెంట్స్ మీద సైన్ చేయడానికి, కాంట్రాక్ట్ల మీద సైన్ చేయడానికి, కొత్త కొత్త అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడానికి ఇటువంటి వాటికి అనుకూలమైనటువంటి రోజులు కాదు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు ఖచ్చితంగా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు ఈ రోజులు వదిలేయటం చాలా మంచిది. ఇక ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి కొద్ది కొద్దిగా అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి పాజిటివ్ వైపుగా అడుగులు వేస్తూ ఉంటారు. ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు స్వల్పమైనటువంటి అనుకూలతలు అనేటటువంటి పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొంచెం అంటే సంయమనం పాటించడం వలన, సహనంతో ఉండటం వలన సమస్యలు అనేటటువంటి తొలగిపోతూ ఉంటాయి. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మరలా స్వల్పమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ కలుగుతూ ఉంటాయి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే Mithuna రాశి వారికి డిసెంబర్ నెల అంత గొప్ప గొప్ప ఫలితాలు కనిపించడం లేదు. ఇవి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.